భారతీయ ఋషి పరంపర. ఒక దీపం మరో దీపాన్ని, ఈ దీపం మరికొన్ని దీపాలను వెలిగిస్తుంది. ఇది పరంపరగా కొనసాగుతుంది. చీకటిని పారదోలేది వెలుగు, అజ్ఞానాన్ని దూరం చేసేది జ్ఞానజ్యోతి. అది నిరంతరం గురువు నుంచి శిష్యునికి పరంపరగా కొనసాగుతూ ఉంటుంది. ఆది గురువు భగవంతుడు ఆ తేజోదీపం నుంచి మన వరకు జ్ఞానాన్ని అందించిన పరంపరయే ఋషి పరంపర. మన భారతదేశమే ఒక ఋషిపీఠం, విశ్వగురుపీఠం. ప్రపంచం కళ్ళు తెరవకముందే ఇక్కడ జ్ఞానతేజం వెల్లివెరిసింది. సమగ్ర విజ్ఞానం, సర్వశాస్త్రాలు ఇక్కడ శోభిల్లాయి. భారతదేశమంటేనే వెలుగుపై మక్కువ చూపే దేశమని అర్థం. భా అనగా వెలుగు లేదా జ్ఞానము, రతము అనగా ఇష్టము అని అర్థం. ఋషి అనగా ఋతుము వైపు పయనించువాడు. ఋతుము అంటే పరమ సత్యమును తెలియజేయు జ్ఞానం. తపన చేత, తపస్సు చేత అలాంటి జ్ఞానాన్ని పొంది దాన్ని జగతికి అందించిన వారు ఋషులు. వేదం మొదలుకొని సర్వ భారతీయ శాస్త్రజ్ఞానం వీరు మనకందించిన జ్ఞాననిధి. ఆధునిక శాస్త్రజ్ఞులు తమ పరిశోధనలను కేవలం భౌతిక విషయ సృష్టికే పరిమితం చేస్తే, మన ఋషులు భౌతికతకు అతీతమైన విషయాలను, అంటే సృష్టికి మూల సత్యాలను సైతం ఇంద్రియాతీతమైన ప్రజ్ఞతో, తపోబలంతో నిస్వార్థంగా జగతికి అందించారు. ఈ ఋషి పరంపరలో అగ్రగణ్యులు సప్తఋషులు. వారు నేటికీ తేజోస్వరూపాలుగా నక్షత్ర రాశిలో మనకు దర్శనమిస్తారు. ప్రతినిత్యం వీరిని స్మరించటం భారతీయుల ఆనవాయితీ. అగస్త్య మహర్షి, అత్రి మహర్షి, అంగీరస మహర్షి, కశ్యప మహర్షి, భృగు మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి వీరిని సప్త ఋషులంటారు.